హాయ్ అండి, welcome back to my channel. మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ స్పెషల్ రెసిపీ షీర్ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మనమే కాదు, మన చుట్టుపక్కల అందరి వాళ్ళకి తింటేనే అది పండగలా అనిపిస్తుంది కదండి. పదండి మరి అందరికీ సరిపడేంతగా మనం రెసిపీ స్టార్ట్ చేద్దాం. దానికోసం బాదం పప్పు, ఇంకా ఖర్జూరం పప్పు, ఇంకా జీడిపప్పు, పిస్తా పప్పు, ఇంకా కర్బూజా గింజలు ఉంటాయి కదండి, అవి వాటిని తెచ్చుకొని ఈ విధంగా అన్నిటినీ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు తయారు చేస్తున్నాం కాబట్టి హాట్ వాటర్లో వేసుకుంటే ఒక రెండు గంటల్లోనే తొందరగా నానిపోతాయి ఈ పప్పులన్నీ. పుచ్చకాయ షీట్స్ని వదిలేసి అన్ని షీట్స్ని హాట్ వాటర్లో వేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాక వీటిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. బాదం పప్పు మీద ఉండే తొక్కని మాత్రం ఈజీగా తీసుకోవచ్చు హాట్ వాటర్లో వేసుకుంటే. హాట్ వాటర్లో వేసుకునే వా వేసుకోవద్దు అనుకునే వాళ్ళు ముందు రోజు నైటే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఖర్జూరం కూడా తొందరగా నానదు కదండి, ఎండు ఖర్జూరం. ఈ విధంగా బాదం పప్పు పైన ఉండే తొక్కని మాత్రం ఈ విధంగా తీసుకోవచ్చు ఈజీగా హాట్ వాటర్లో వేసుకుంటే. ఇప్పుడు ఖర్జూరం అయితే మనం కట్ చేసేసాం కదండి చిన్న చిన్న స్లైసెస్గా. ఈ విధంగా మనం బాదం పప్పు కూడా తొక్క తీసి ఈ విధంగా స్లైసెస్గా చాలా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. ఓపిక ఉండాలండి, బాగా బాగా కట్ అవుతాయి, చాలా అందంగా కూడా కనిపిస్తాయి కట్ చేసుకునే విధానాన్ని బట్టి. ఈ విధంగా చిన్న చిన్న స్లైసెస్గా బాగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను తొందర తొందరగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీని తర్వాత ఈ విధంగానే మన బాదం పప్పు అయితే ఏదైతే ఉందో అయిపోయిన తర్వాత జీడిపప్పు కూడా ఈ విధంగానే చిన్న చిన్న స్లైసెస్గా నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. చాలా తొందరగా అయిపోతుంది. హాట్ వాటర్లో వేస్తే చాలా మెత్తగా అయిపోతాయి కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు అవి రెండు వైట్గానే ఉంటాయి కాబట్టి రెండు మిక్స్ చేసేసాను నేను. మీకు నచ్చిన విధంగా మీరు కట్ చేసుకోవచ్చండి. నాకైతే పొడుగ్గా స్లైసెస్గా ఇష్టం కాబట్టి నేను ఈ విధంగా కట్ చేశాను. చూడండి, కటింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలో అనేది అందుకే మీకు చూపిస్తున్నాను. కొంతమంది అలానే వేసుకుంటారు కదా, ఇలా కట్ చేసి వేసుకుంటే బాగుంటాయి, అందుకే చూపిస్తున్నానండి. దాని తర్వాత మనం కర్బూజా గింజలు ఉన్నాయి కదండి, అవి ఎన్ని తీసుకోవాలా మీ మీరు చేసుకునే సేమియాని బట్టి మీరు తీసుకోండి, షీర్కుర్మాని బట్టి ఎంత కావాలో అంత. దాని తర్వాత పిస్తా పప్పు మీద కూడా తొక్క ఉంటుంది కదండి, ఆ తొక్క అంతా నీట్గా తీసేసుకొని దాన్ని కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా ఇవి కూడా చాలా బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటేనే ఈ షీర్కుర్మా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ డ్రై ఫ్రూట్స్ ఇంకా గీ అండి, అదే నెయ్యి అండి. నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి.
చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చాలా అందంగా కూడా కనిపిస్తాయి, ఎక్కువగా కూడా కనిపిస్తాయండి. ఇప్పుడు మనం అన్నీ కటింగ్ చేసుకున్నాం కదా, కటింగ్ చేసుకున్న అన్నిటినీ ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఒక ట్రేలో పెట్టుకున్నాను నేనైతే. అది బాదం పప్పు ఇంకా కాజు అండి, అదే కాజు అండి. ఇప్పుడు సేమియాని ఎంత సేమియాని కావాలో అంత సేమియా మాత్రమే తీసుకోండి. సగం సేమియా నేనైతే తీసి పెట్టేశాను, ఎందుకంటే ఇదంతా ఎక్కువ అవుతుందండి. మనం షీర్కుర్మా ఎప్పుడు పలుసుగానే చేసుకుంటాం కదా, పాలు పాలుగా కనిపిస్తుంది. ఎక్కువగా తీసుకోవద్దు సేమియాని. అందుకే మనకి ఎంత కావాలో అంతనే నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. అందుకే సేమియాని సగం తీసేసి దాని తర్వాత చిన్న చిన్నగా నేను ఇరుపుకున్నాను. ఈ విధంగా మీరు కూడా అలానే చేసుకోండి. విరుపుకున్న తర్వాత నా మా ఇంట్లో నెయ్యి అయిపోయిందండి, అందుకే చిన్న ప్యాకెట్స్ ఫోర్ ప్యాకెట్స్ తెచ్చుకున్నాను టెన్ రూపీస్వి. ఈ విధంగా టూ ప్యాకెట్స్ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకటేసారి వేసేసి మెల్లమెల్లగా ఫ్రై చేసుకున్నానండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి, అందుకే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు అయినా ఏం కాదండి, మెల్లగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెల్లగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఎప్పుడూ కానీ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బ్రౌన్ కలర్ అయిపోయాయి కదా. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాను. అదే కడాయిలో ఇంకా టూ ప్యాకెట్స్ నెయ్యి వేసుకొని మనం మనకి ఎంత కావాలో సేమియా, ఆ సేమియాని మొత్తం ఇందులో వేసుకొని దీన్ని కూడా మంచిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా రెడ్గా అయిపోవాలండి. కొంతమంది వైట్ సేమియా కూడా తీసుకుంటారు, ఎవరికి ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. ఇది కాల్చిన సేమియా అండి, బయట నుంచే సగం ఫ్రై అయ్యి వస్తుంది, మనం కూడా ఇంకా ఫ్రై చేసుకోవచ్చండి. గీ నెయ్యిలోన ఈ విధంగా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాకి తగినంత పాలు తీసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకున్నానండి, మూడు ప్యాకెట్స్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ ప్యాకెట్స్ ఆరోగ్య పాలు తీసుకున్నానండి. ఈ విధంగా మూడు లీటర్ల పాలకి ఒక్క ఒక్క చెంబుడు వాటర్ వేసాను. ఆ చెంబుడు వాటర్ అయిపోయే వరకు పాలుని ఆ విధంగానే మరగబెడుతూ ఉండాలండి. చాలాసేపు కింద మీగడ అంటుకోకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మీగడ అంటుకుంటే కింద మాడిపోయినట్టు అనిపు అనిపిస్తుంది కదండి. అందుకే ఈ విధంగా కదుపుతూ ఉంటే పాలు చిక్కగా అవుతాయి తొందరగా అండి. లేకపోతే కింద అంటుకుంటే ఆ చిక్కదనం అనేది పోతుంది. అందుకే మనం ఈ విధంగా కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా హాఫ్ అన్ అవర్ అయినా పాలుని మరగబెట్టాలండి. ఎందుకంటే మనం వేసే వాటర్ అంతా అయిపోవాలి, అందుకే అంతసేపు మరగబెట్టుకోవాలండి. తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఎంత షుగర్ మీకు యాడ్ చేసుకోవాలనుకుంటే అంత షుగర్ యాడ్ చేసుకోండి మీ పాలను బట్టి. తర్వాత ఒక్క రెండు నిమిషాలు నేను మళ్ళీ ఈ విధంగానే మరగబెట్టాను. షుగర్ వేసిన తర్వాత మనం షుగర్ వేసి ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ అయిన తర్వాత మనం సేమియా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, సన్న సేమియా, దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఎక్కువసేపు ఇది ఉడకబెట్టే అవసరం ఉండదండి, ఒక రెండు నిమిషాల్లోనే ఉడికిపోతుంది కాబట్టి, ఎక్కువగా వేస్తే చిక్కగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని చిక్కదనాన్ని ఈ విధంగా చూసుకోవాలి. ఏ లేకుంటే ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఇది చాలా చిక్కగా అయిపోతుంది. మనకి ఎంత సేమియా కావాలో అంతనే వేసుకోవాలి. మిగిలిపోతే సేమియా మళ్ళీ ఎప్పుడైనా మనం పాలు ఇలా మరగబెట్టుకొని కొంచెం అందులో షుగర్ వేసుకొని యూస్ చేసుకోవచ్చండి. చూడండి, నాకు ఈ సేమియా అయితే సరిపోయింది, అందుకే మళ్ళీ నేను యాడ్ చేయలేదండి. చాలు, సరిపోయిందండి పాలకి కరెక్ట్గా. ఇప్పుడు ఇందులో సగం డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోండి, సగం ఉంచుకోండి. మనం డెకరేట్ చేసుకోవడానికని సగం పెట్టుకుందాము. ఈ విధంగా సగం డ్రై ఫ్రూట్స్ అనేవి ఒక్క మరుగు మరుగుతుంది కదండి, అప్పుడే మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ సగం వేసుకుందాము. ఈ విధంగా చూడండి, నేను వేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత మీగడ కట్టి చాలా అందంగా చాలా టేస్టీగా అవుతుందండి. ఇంకా దీంట్లో మీరు మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకునే వాళ్ళు. నేను ఓన్లీ పాలతోనే చేశానండి, మిల్క్ మేడ్ యాడ్ చేసుకోలేదు. మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది కదా చూడడానికి కూడా. డ్రై ఫ్రూట్స్ చాలా ఎక్కువగా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నెయ్యి కూడా మీద డ్రై ఫ్రూట్స్తో పాటు తేలుతూ ఉంటుంది కదండి. చాలా అందంగా, చాలా చిక్కగా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళకి ఇవ్వడానికి సర్వ్ చేస్తున్నానండి. ఈ విధంగా నేను ఈ పండగని చేసుకున్నాను. చూడండి, అందరికీ సేమియాని సర్వ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే like and share and subscribe చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, ప్లీజ్ మీ సపోర్ట్ మాకు కావాలి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని మనం సర్వ్ సర్వ్ చేసుకున్నప్పుడు వేసుకోవాలి. పైన చాలా అందంగా కనిపిస్తాయి, చాలా నీట్గా కనిపిస్తాయండి. ఇలానే వేసుకొని తింటారు కూడా, మీద నుంచి కొంచెం వేసుకొని డెకరేట్ చేసుకొని తింటారండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Thank you.